అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Money Master. ఇవాళ ట్వంటీ ఫోర్త్ జనవరి సాటర్డే. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్, అలాగే మన మార్కెట్స్ మీద నెక్స్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది అన్న అంశాలన్నీ కూడా మనం ఈ కార్యక్రమంలో ఈ వీకెండ్ రోజున మాట్లాడుకుందాం. అమెరికన్ మార్కెట్స్లో లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున నిన్న క్వార్టర్ పర్సెంట్ మేర లాభాలతో నాస్డాక్ ముగిస్తే ఫ్లాట్గా ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ముగిసింది. డౌజోన్స్ ఒక అర శాతం మేర నష్టాలతో ముగిసింది. ఏషియన్ మార్కెట్స్లో నిన్న నికే క్వార్టర్ పర్సెంట్ మేర లాభాలతో ముగిస్తే మన మార్కెట్స్ ఒక్క శాతం మేర నష్టాలతో, Hong Kong and Shanghai quarter percent నుంచి అర పర్సెంట్ వరకు లాభాలతో అయితే ముగిశాయి. అండ్ ఆయిల్ దాదాపుగా అరవై ఐదు అరవై ఆరు డాలర్స్ దగ్గర ఉంది. అంటే మూడు నాలుగు శాతం మేర లోయర్ లెవెల్స్, యాక్చువల్గా లోయర్ లెవెల్స్ నుంచి టెన్ పర్సెంట్ దాకా క్రూడ్ పెరిగిందని చెప్పుకోవచ్చు. సిక్స్టీ డాలర్స్ దగ్గర అటు ఇటు కొట్టుమిట్టాడుతున్న క్రూడ్ ఆయిల్లో ఒక టెన్ పర్సెంట్ దాకా జంప్ అయితే వచ్చింది. గోల్డ్ ఫైవ్ థౌజండ్ డాలర్స్ని గోల్డ్ టచ్ చేసింది ఇంటర్నేషనల్ మార్కెట్స్లో ounce gold. And silver hundred డాలర్స్ని cross చేయడంతో పాటు వన్ నాట్ త్రీ డాలర్స్ దగ్గరికి సిల్వర్ అయితే వెళ్ళడం ఇక్కడ చూస్తున్నాం. సో ఈ పాయింట్ ఆఫ్ టైంలో సిల్వర్ ఇంకా ఎంత పెరుగుతుంది అనేది ఎవరు అంచనా అయితే కట్టలేకపోతున్నారు. ఒక ఓవర్ టెరిటరీ ఓవర్స్ ఓవర్బాట్ జోన్లోకి వెళ్ళిపోవడము అండ్ అన్చార్టెడ్ టెరిటరీలోకి సిల్వర్ అయితే వెళ్ళిపోయింది. సో వయబుల్ కూడా అవ్వదు ఈ పాయింట్ ఆఫ్ టైంలో. అంటే ఏ ఇండస్ట్రీ అయితే ఇండస్ట్రియల్ డిమాండ్ ఇండస్ట్రియల్ డిమాండ్ అని మాట్లాడుకుంటున్నామో ఆ industries thirty dollars forty dollars నుంచి ఏకంగా almost two X three X పెరిగితే దీని మీద ఆధారపడ్డ సిల్వర్ మీద ఆధారపడ్డ ఇండస్ట్రీస్ కూడా వైబుల్ అయితే అవ్వని పరిస్థితి. సో అంత వైబిలిటీ లేని పరిస్థితుల్లో సిల్వర్ ఈ రేంజ్లో పెరగడం బట్టి చూస్తే సో నిజంగా ఏదైతే మనకి ఈవీస్ అనుకుంటున్నాం, తర్వాత రెన్యూబుల్ ఎనర్జీ, ఇవన్నీ కొద్దిగా లోయర్ కాస్ట్ తక్కువ కాస్ట్ ఉండడం వల్లే అవి సస్టైన్ అవుతున్నాయి. సో ఇంతటి ఓవర్ కాస్ట్ పెట్టి టూ ఎక్స్ త్రీ ఎక్స్ రేట్లు పెట్టి మరీ కొనుగోలు చేసి ఆ ఇండస్ట్రీస్ మనుగడ సాధించడం అనేది కొద్దిగా కష్టసాధ్యమైన పనిగా కనిపిస్తుంది. సో మరి ఏ మేరకు సిల్వర్ ఈ లెవెల్స్ దగ్గర సస్టైన్ అవుతుంది, ఈ వంద డాలర్స్ పైన ఎంతకాలం ఉంటుంది అనేది ఇది అంటే ఎవరు ప్రెడిక్ట్ చేసే బిజినెస్లో లేదు. ఎందుకంటే ప్రెడిక్షన్స్ అన్నీ కూడా బ్రేక్ చేసి ప్రెడిక్షన్స్ అన్నీ కూడా క్రాస్ చేసి ఇవన్నీ వెళ్ళిపోవడం అయితే ఇక్కడ చూస్తున్నాం. ఈవెన్ గోల్డ్ అయినా సరే సిల్వర్ అయినా సరే. So we have to just wait for the time. So ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఆపర్చునిటీ వచ్చినప్పుడు మాత్రమే ఇన్వెస్ట్ చేయాలి. కానీ అందరూ పరిగెడుతున్నారు కాబట్టి మనం కూడా పరిగెడదాము, పరిగెట్టకపోతే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్, ఏదో ఒక పావుకోవడం అనేది తగ్గిపోతుంది, మనం కూడా మిస్ అయిపోతామేమో అన్న ఒక భావనలో కొనుగోలు చేస్తే ఎక్స్ట్రీమ్ రిస్క్ ఉంటుంది, రివార్డ్ తక్కువ ఉంటుంది. ఆపర్చునిటీ స్ట్రైక్ అయినప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మాత్రమే మనకు డబ్బులు వస్తాయి. కానీ ఇలా ఆపర్చునిటీ లేదు కదా, అందరు కొంటున్నారు మనం కూడా కొనక్క కొనాల్సిందే అన్న థాట్లో కొంటే మాత్రం అందరితో పాటు మనము నష్టపోతాం. ఒక స్మార్ట్ ఇన్వెస్టర్ అనేది ఒక ఇన్ ఇన్ఫార్మ్డ్ ఇన్వెస్టర్గా మనం ఎప్పటికీ మార్కెట్స్లో ఉండలేం ఇలాంటి ప్యానిక్ టైమ్స్లో. Trump official wants to build a massive data center in a remote corner of Greenland. So ఇవన్నీ అంశాలు పక్కన పెడితే నిన్న మన మార్కెట్స్కి ఒక మేజర్ షాక్ లాంటిది అదాని రూపంలో మళ్ళీ వచ్చి తగిలింది. అది కూడా యుఎస్ నుంచే మనకు ఎఫెక్ట్ అవ్వడం చూస్తున్నాం. ఎందుకు అదాని గ్రూప్ మీద గతంలో ఎప్పుడైతే హిండెన్బర్గ్ రిపోర్ట్స్ ఇచ్చారో హిండెన్బర్గ్ రిపోర్ట్ తర్వాత మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత United States Securities Exchange Commission వీళ్ళకి నోటీసులు పంపడానికి కోర్టు నుంచి అనుమతి తీసుకుంది, అట్లీస్ట్ ఈమెయిల్ ద్వారానే పంపడానికి. గతంలో మూడు సంవత్సరాల నుంచి ట్రై చేస్తుంటే ఇండియన్ చట్టాలు అందుకు ఒప్పుకోవని చెప్పి భారత ప్రభుత్వం వాటిని మెల్లిగా తోసి పెడుతూ ఉంటే యుఎస్ఎస్సిసి ఏదో విధంగా దాన్ని మళ్ళీ లైమ్ లైట్లో పెట్టుకొని ఏదో విధంగా దాని మీద ప్రయత్నాలు చేస్తూ కోర్టు నుంచి అట్లీస్ట్ ఈమెయిల్ ద్వారా అదానీకి సమన్లు పంపించడానికి యుఎస్ఎస్సిసి సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలో ఈ స్టాక్స్ అని గ్రూప్ కంపెనీస్ అన్ని కూడా ఐదు నుంచి పదమూడు శాతం మేర నష్టపోయాయి. ఒకటి accounting frauds, second manipulation of stock price, ఈ రెండు చేశారనేది ప్రధానమైన ఆరోపణగా అయితే ఉంది. గతంలో హిండెన్బర్గ్ కూడా అదే ఆరోపణ చేయడం అయితే చూస్తున్నాం. So one one of the world's richest people was indicted with seven other men in New York federal court in November twenty four on charges related to a massive bribery and a fraud scheme. So ఆ దేశంలో అంటే యుఎస్లో కొంతమందికి మ్యాసివ్ బ్రైబరీ, సో వాళ్ళని లొంగ తీసుకునే ప్రయత్నం చేయటము, వాళ్ళకి కిక్ బ్యాక్స్ ఇవ్వడం లాంటివి అయితే చేశారు అనేది ఒక ఆరోపణగా అయితే మనం చూస్తే ఏ మేరకు టర్న్అవుట్ అవుతుంది, నిజంగా ఫండమెంటల్గా కంపెనీల స్ట్రెంగ్త్ ఉంటే మాత్రం భయపడాల్సిన పని లేదు. మళ్ళీ అలా కాకపోతే మాత్రం దాని ఎఫెక్ట్ అయితే పడుతుంది. గతంలో ఆ హిండెన్బర్గ్ రిపోర్ట్ తర్వాత మళ్ళీ తేరుకోవడానికి చాలా సమయం పట్టింది అదాని గ్రూప్ కంపెనీస్కి. ఇప్పుడు మళ్ళీ ఈ షాక్ అది ఎంతవరకు తీసుకెళ్తుంది అన్నది ఇప్పుడు చెప్పడం కష్టం. ఎందుకంటే మూడు బిలియన్ డాలర్స్ వరకు వాళ్ళు యూఎస్ నుంచి అయితే రైజ్ చేశారు ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్స్ నుంచి. And their companies compliance with anti bribery and anti corruption practices has raised more than three billion dollars in capital to fund those energy contracts. We have to just wait అంతే. ఇప్పుడు మనం చేయగలిగింది ఏమీ లేదు. వెయిట్ చేసి మళ్ళీ అదాని గ్రూప్ వివరణ ఏ మేరకు ఇస్తుంది, ఎంతవరకు వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నారు అవన్నీ. ఎందుకంటే అప్పటి నుంచి చూస్తే ప్రమోటర్స్ మెల్లిగా వాటాలు పెంచుకున్నారు, కానీ అదాని గ్రూప్ కంపెనీస్లో అటు డిఐఎస్ కొద్దిగా అటు వన్ వన్ టూ పర్సెంట్ మేర వాటాలు పెంచుకోగా foreign institution investors one and half two percent మేర లాస్ట్ ఇయర్స్లో వాటాలు తగ్గించుకున్నారు. మెజారిటీ మనకి almost seventy five plus eighty percent దాకా అదాని ఎంటర్ప్రైజెస్లో ప్రమోటర్స్ వాటానే ఉంది. సో ఈ పాయింట్ ఆఫ్ టైంలో రీటైలర్స్ స్టే కూడా కొద్దిగా తక్కువగానే ఉంది. బట్ ఏ మేరకు ఇది సస్టైన్ అవుతుంది, ఏ మేరకు ఇది ఇంపాక్ట్ అవుతుందనేది చెప్పడం కష్టం. యాజ్ ఆఫ్ నో అయితే మేబీ ఉన్న అదాని గ్రూప్ కంపెనీస్లో అదాని ఎస్ఈజీ ఒకటే కొద్దిగా అంటే దీనికి ఇంపాక్ట్ లేకుండా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే అదాని గ్రీన్ కానీ, ఎనర్జీ కానీ, అదాని ఎంటర్ప్రైజ్ కానీ డైరెక్ట్గా హిట్ తీసుకునే కంపెనీస్ ఇవన్నీ కూడా. ఎంటర్ప్రైజ్ దాదాపు పది శాతం మేర, ఎనర్జీ సొల్యూషన్ దాదాపు పన్నెండు శాతం మేర, అదాని గ్రీన్ దాదాపు పదిహేను శాతం మేర నష్టపోయిన సంగతి మనకు తెలుసు. Paytm and Syngene Premier Energies కూడా నష్టపోయి Adani ports almost eight percent దాకా క్రాక్ అయింది. పూనావాలా ఫిన్కార్ప్ ఎనిమిది శాతం మేర నష్టపోయింది. Because ఆయన సిబిని కొనుగోలు చేయాలన్న ఆలోచన వ్యక్తిగత కెపాసిటీలో చేస్తున్నప్పటికీ కూడా మార్కెట్ ఎందుకు సంభవం దాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోయింది నష్టపోయిన స్టాక్స్ జాబితాలో. ఇంకా గెయినర్స్ పరంగా స్టిల్ ఇంకా ఎన్బిఎఫ్సిస్ సెక్టారే ఉంది. హోమ్ ఫస్ట్ ఫైనాన్స్ దాదాపు ఆరు శాతం, బంధన్ బ్యాంక్, హిందుస్థాన్ జింక్ స్టిల్ ఇంకా ఈ గుర్రం పరిగెడుతూనే ఉంది. ఎంతకాలం ఇది పరిగెడుతుంది అన్నది తెలియదు. ఎందుకంటే గోల్డ్, సిల్వర్ ప్రైజెస్ ఆ లెవెల్స్ దగ్గర ఉన్నంత వరకు, మెటల్స్ ప్రైస్ పైన ఉన్నంత వరకు హిందుస్థాన్ జింక్కి యాజ్ ఆఫ్ నో అయితే డోకా లేదు. బట్ అక్కడ ఏమాత్రం కరెక్షన్ వచ్చినా డైరెక్ట్లీ ప్రపోర్షనేట్ స్టాక్ కాబట్టి డైరెక్ట్గా పడే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇటు బలరాంపూర్ చీనీ, గో డిజిట్, గ్రావిటా, సన్ నెట్వర్క్లో కూడా కొద్దిగా నిన్న అంత భారీగా మార్కెట్ నష్టపోయినప్పటికీ కూడా ఈ లెవెల్స్ దగ్గర మార్కెట్ అయితే కొద్దిగా నిలదొక్కుంది. నెక్స్ట్ వీక్ మనకి బడ్జెట్ కూడా ఉంటుంది. ఈ టైంలో బడ్జెట్ కూడా ఉన్న తరుణంలో కొద్దిగా పొజిషన్స్ లైట్గా ఉంచుకోవడం మంచిది. ఎందుకంటే డెసిషన్స్ని మనం ఎక్స్పెక్ట్ చేయలేం, ప్రభుత్వం ఎలాంటి వ్యూహాలను తీసుకొస్తుందని చెప్పి. సో అలాంటి పరిస్థితుల్లో కొద్దిగా పొజిషన్స్ ట్రేడర్స్ లైట్గా పొజిషన్స్ తీసుకోవడమే మంచిది. హెవీ పొజిషన్స్ తీసుకుంటే మార్కెట్స్లో కొద్దిగా ఇబ్బంది పడే ప్రమాదం అయితే ఉంటుంది. Economic Times three more global companies set to hop on India's G C C train. Zoom, T-Mobile and Southwest Airlines వివిధ రాష్ట్రాలతో చర్చలు నడుపుతున్న వార్త కూడా ఇక్కడ మనం చూస్తున్నాము. Wall Street plunges deeper into sea of red. ఒక ప్యానిక్నెస్ మోడ్ వచ్చేసింది మార్కెట్స్లోకి. ఒక ప్యానిక్ బటన్ ఇంకా డైరెక్ట్గా ప్రెస్ చేసామని చెప్పలేదు, కానీ almost on the verge of panicness. ఇప్పటివరకు మనకి సిప్పుల ద్వారా మార్కెట్స్లోకి డబ్బులు వస్తున్నాయో, డొమెస్టిక్ ఇన్వెస్టర్స్, ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ మన మార్కెట్స్లో డబ్బులు పంప్ చేస్తున్నారో అప్పటి వరకు ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఎఫ్ఐఎస్ దాదాపు రోజుకు రెండున్నర నుంచి మూడు వేల కోట్ల రూపాయల పైన మార్కెట్స్లో అమ్ముతూనే ఉన్నారు. ఈ అమ్మకానికి ఎప్పుడు బ్రేక్ పడుతుందో తెలియదు. ముప్పై వేల కోట్లు ఇప్పటికే అమ్మేయడం చూస్తున్నాం, ముప్పై వేల కోట్ల పైగానే ఉంది ఆ number. So domestic institution investors కూడా అదే స్థాయిలో డబ్బులు పంపు చేస్తూనే ఉన్నారు. ఎప్పుడైతే ఆ సైకిల్కి అంటే ఇన్వెస్ట్మెంట్ సైకిల్కి బ్రేక్ పడుతుందో అప్పటి వరకు మనం ఎలాంటి ఇది ఎక్స్పెక్ట్ చేయలేము. అంటే ఏదో మార్కెట్స్ ప్యానిక్ మోడ్లోకి వెళ్ళిపోయాయి అన్న ఒక భయంతో. కాకపోతే ఆ ఎంతవరకు డబ్బులు పెడుతూ ఉంటారు, రిడెంప్షన్ ప్రెషర్ మార్కెట్స్కి రానంత వరకు, రిడెంప్షన్ ప్రెషర్ మ్యూచువల్ ఫండ్స్కి రానంత వరకు ఆ సైకిల్ అయితే తిరుగుతూనే ఉంటుంది. సో ఆ సైకిల్కి బ్రేక్ పడకూడదని చెప్పి మనం భావిస్తాం. ఇప్పుడు ఈ మధ్య వచ్చిన ఇన్వెస్టర్స్ కూడా లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో కొద్దిగా ఇన్ఫార్మ్డ్ ఇన్వెస్టర్స్గానే ఉన్నారు. మార్కెట్స్ పడుతున్నప్పుడు డబ్బులు ఇన్వెస్ట్ చేయాలన్న ఒక థాట్ ప్రాసెస్లో ఉన్నారు కాబట్టి అంతగా ప్యానిక్ అవ్వాల్సిన పనేం లేదు. మేబీ ఈసారి బడ్జెట్లో ఏదైనా కొద్దిగా గొప్ప బూస్టింగ్ వస్తే మళ్ళీ ఇదంతా కూడా రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మనం పదే పదే చెప్పుకుంటున్నట్టు ఎక్స్టర్నల్ ప్రెషర్స్ ఎఫెక్టే ఉంది, కానీ డొమెస్టిక్గా మనం ఎలాంటి ప్యానిక్ మోడ్లో కానీ ఎలాంటి ఇబ్బందికర పరిస్థితుల్లో కానీ లేము. మేజర్గా కొన్ని సెక్టార్స్ అంటే యూఎస్ నుంచి కానీ, యూఎస్ నుంచి వస్తున్న IT related ఇంపాక్ట్ మార్కెట్స్ మీద ఉంది కాబట్టి ఆ job related and real estate ఇట్లాంటి సెక్టార్స్ అన్ని కూడా బాగా హ్యామర్ అవుతున్నాయి. ఒకవైపు రూపీ కూడా క్రమక్రమంగా బలహీనపడుతూ ఉండడం వల్ల స్పైరలింగ్ ఎఫెక్ట్ డౌన్ సైడ్ కింది కంపెనీస్కి కూడా ఉంది. మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో నైంటీ టూ రూపీస్ దాకా వెళ్ళిపోయింది. మెల్లగా నైంటీ త్రీ రూపీస్ టచ్ అవ్వడం అనేది పెద్ద ఇంపాక్ట్, పెద్దగా ఏదో మార్పు జరిగే పరిస్థితి కూడా ఏమీ లేదు. సో ఈ పాయింట్ ఆఫ్ టైంలో కొద్దిగా మనం అప్రమత్తంగా ఉండాలి, క్వాలిటీ స్టాక్స్లో ఉండాలి. మ్యూచువల్ ఫండ్స్లో మాత్రం మన పెట్టుబడులన్నీ ఏమాత్రం ఉపసంహరించకుండా వీలుంటే లోడ్ చేసుకుంటూ వెళ్ళడం మంచిది. Thirteen companies get SEBI nod. So ఈ పాయింట్ ఆఫ్ టైంలో మార్కెట్స్ బాగున్నాయి కాబట్టి మరిన్ని మరిన్ని కంపెనీస్ కూడా మార్కెట్స్లోకి వచ్చి ఎంతో కొంత డబ్బులు సమీకరించే ప్రయత్నం అయితే చేస్తున్నాయి. So C M R Green, Jai Jagadamba, Transline Technologies, U K B Electronics, Medicap Health Care, Purple Style Labs, Oswal Cables, B V G India, Pride Hotels, Sai Parenterals and Hella Infra ఇవన్నీ కూడా మార్కెట్స్లోకి వస్తున్నాయి డబ్బులు సమీకరించేందుకు. వీటికి సెబీ అనుమతి లభించింది. అదాని గ్రూప్ స్టాక్స్లో నిన్న ఇవంతా ఈ పతనం అయితే చూసాం. ఏసీసీ, ఎన్డీటీవీ, ఏడబ్ల్యూ అగ్రి ఇవన్నీ కూడా అదే గ్రూప్ కంపెనీస్ కాబట్టి అవన్నీ కూడా ఇంపాక్ట్ అవుతాయి. డైరెక్ట్ హిట్ తీసుకునే కంపెనీస్లో ఈ మూడు ఉన్నాయి. ఇది పేరెంట్ కంపెనీ, ఈ మూడు ఉన్నాయి కాబట్టి గట్టి ఎఫెక్ట్ ఈ కంపెనీస్ మీద అయితే ఉంది. అర్బన్ కంపెనీ ముప్పై మూడు శాతం మేర రెవెన్యూలో వృద్ధి సాధించింది. నష్టం slips to twenty one crores loss, ఇరవై ఒక్క కోట్ల రూపాయల నష్టాన్ని కంపెనీ అయితే ప్రకటించడం చూస్తున్నాము. సో ఇంకా ఇవన్నీ మనకు తెలిసిందే. ఈ న్యూ ఏజ్ బిజినెసెస్ అన్నీ కూడా ఇనిషియల్గా ఈ నష్టాలను తీసుకురావడం, తర్వాత తర్వాత మెల్లిగా వీటన్నిటిని కూడా లాభాల్లోకి కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. So we have to just wait and కొద్ది జెస్టేషన్ పీరియడ్ ఎక్కువ ఉంటుంది. సన్కి జనరిక్ సెమాగ్లూటైడ్ మార్కెట్ చేసుకునేందుకు అనుమతి లభించింది డీసీజీఐ నుంచి. Motown in top gear for a mega launch party. రెండు వేల ఇరవై ఆరులో దాదాపు ముప్పై వెహికల్స్ వరకు కొత్తగా లాంచ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. హైయెస్ట్ ఇన్ ఫైవ్ ఇయర్స్, గతంలో ఎప్పుడూ లేని విధంగా ముప్పై కొత్త వెహికల్స్ మార్కెట్స్లోకి అడుగు పెడుతున్న తరుణంలో సో డిమాండ్ అండ్ కాంపిటీషన్ కూడా ఇంటెన్సిఫై కాబోతోంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో ఈ సెల్ ఆఫ్ నేపథ్యంలో పదహారు లక్షల కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ హరించుకుపోయింది ఒక్క వారం రోజుల సమయంలోనే. Nifty locks worst weekly fall since September, F P I monthly outflows highest since August. Forex reserves పద్నాలుగు బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. బెస్ట్ వీక్ ఇన్ టెన్ మంత్స్లో అన్నట్టుగా కూడా అప్డేట్. ఇండస్ఇండ్ క్యూ త్రీ తొంభై ఒక్క శాతం మేర క్షీణించింది. Sunil Mehta స్టా to step down as chairman and director. So అన్ని ఫ్రంట్స్లో ఇండస్ఇండ్ బ్యాంక్ రిజల్ట్స్ అంత గొప్పగా అయితే కనిపించట్లేదు. ఏదో ఒక నెగిటివ్ న్యూస్ ఏదో ఒక నెగిటివ్ న్యూస్ పదే పదే ఇండస్ఇండ్ బ్యాంక్ని హిట్ చేస్తూనే ఉంది. Veteran S B I bank who will now chair IndusInd Bank. So అది కూడా మళ్ళీ మనం మాట్లాడుకుందాం ఇవన్నీ కూడా. అదాని గ్రీన్ నిన్న పదిహేను శాతం మేర పతనం. Tanla Platforms decent results announce చేసిన తరుణంలో రెగ్యులర్ వాల్యూమ్స్ పోలిస్తే ఎనభై ఒక్క రెట్ల అధిక వాల్యూమ్స్ స్టాక్ నిన్న ఏడున్నర శాతం మేర పెరిగింది. ప్రీమియర్ ఎనర్జీస్ నిన్న ఏడున్నర శాతం మేర స్టాక్ నష్టపోవడం చూస్తున్నాం. ఆల్ టైమ్ లో హిట్ చేసింది. Veteran S B I banker Arijit Basu to chair IndusInd Bank. ఇదే మనం కంట్లీస్ ఈయనన్నా ఈ బ్యాంక్ని ఒడ్డున పడేస్తారేమో చూడాలి. శ్రీరామ్ ఫైనాన్స్ ప్రాఫిట్స్ ఇరవై రెండు శాతం మేర క్షీణించింది. పిరమల్ ఫైనాన్స్ ప్రాఫిట్స్ నాలుగు వందల ఒక్క కోట్ల రూపాయలకు పెరిగింది. అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ కూడా ఇరవై మూడు శాతం మేర పెరిగినట్టు కంపెనీ వెల్లడించింది. కరూర్ వైశ్య బ్యాంక్ ప్రాఫిట్ దాదాపు నలభై శాతం మేర జంప్ కావడం చూస్తున్నాం. బీపీసీఎల్ ప్రాఫిట్స్లో అరవై రెండు శాతం మేర జంప్, because refining margins కంపెనీకి పెరిగాయి. On track to achieve twenty five trillion business by twenty thirty Indian Bank M D C E O కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. రెండు వేల ముప్పై నాటికి ఇరవై ఐదు లక్షల కోట్ల బిజినెస్ని తాము సాధిస్తామని చెప్పి. అలాగే జేకే బ్యాంక్, ఇది కూడా బాగా ఎప్పుడు లైమ్ లైట్లో ఉండే బ్యాంక్, రీటైలర్స్ బాగా ఫోకస్ చేసే బ్యాంక్ ఇది. జమ్మూ కాశ్మీర్ మీద యాభై శాతం, మిగిలిన రెస్ట్ ఆఫ్ ఇండియా మీద యాభై శాతం తమ ఫోకస్ ఉంటుంది బిజినెస్లో అని చెప్పి J K bank C E O. And IndiGo steady flight path despite Q three blip. Q three blip అందరికి మనం ఎక్స్పెక్ట్ చేసిందే. కాకపోతే డీజీసీఏ వీళ్ళ మీద భారీ పెనాల్టీ అనుకుంటే అది ఒక ఒక ఐవాష్ లాంటి పెనాల్టీ మాత్రమే పడింది. నియర్ టర్మ్లో ఇండిగోకి పోటీ ఇచ్చే కంపెనీ ఏది లేదు ప్రస్తుతానికి. ఇమీడియట్గా వస్తుందని అయితే రాదు, వచ్చే పరిస్థితులు అయితే లేదు. హడావిడి కొద్ది రోజులు జరిగింది, తర్వాత అంతా నార్మలే, అంతా కామనే, దాని గురించి డిస్కషన్ లేదు. ఎక్కడ కొత్త ఎయిర్లైన్ ప్రస్తావన కూడా లేదు. కొద్ది గొప్ప వచ్చిన ఒకటో రెండు చిన్న ఎయిర్లైన్స్ కూడా ఇప్పుడు ఈ మార్కెట్ కండిషన్స్లో పెద్ద డీపర్ పాకెట్స్ ఉన్న కంపెనీస్ తప్ప, డీపర్ పాకెట్స్ ఉన్న మనుషులు తప్ప ఎయిర్లైన్స్ బిజినెస్ని రన్ చేయడం అనేది ఇంపాసిబుల్ టాస్క్. అది next to impossible. Air India లాంటి పెద్ద కంపెనీ, చరిత్ర వందల సంవత్సరాల చరిత్ర, పటిష్టమైన హెచ్ఆర్ నెట్వర్క్ ఉన్న ఎయిర్ ఇండియానే చేతులు ఎత్తేస్తుంది ఈ బిజినెస్లోకి వచ్చిన తర్వాత. అలాంటిది టాటా గ్రూప్ కంపెనీ కూడా, అలాంటిది ఇండిగోకి ఇమీడియట్గా ఒక రకంగా చెప్పాలంటే మొనోపోలీ లాంటి బిజినెస్ ఇది యాజ్ ఆఫ్ నో ఇండియాలో. వీళ్ళకున్న ఖాళీ స్లాట్స్ని తీసుకోవడానికి కూడా ఎయిర్ ఇండియా సిద్ధ సిద్ధంగా లేని పరిస్థితి ఇప్పుడు ఇండిగోకి ఉన్న ఖాళీ స్లాట్స్ని. సో అందువల్ల ఇండిగోకి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఒక రకంగా రూపీ పతనం అవుతుండడం నెగిటివ్ ఎఫెక్ట్ ఒక రకంగా, ఒక రకంగా పాజిటివ్ ఎఫెక్ట్ వాళ్ళకి డాలర్స్లో ఇతర దేశాల నుంచి వాళ్ళకి అంటే ఫ్లై చేసినప్పుడు అక్కడ డాలర్స్లో రెవెన్యూ తీసుకుంటారు కాబట్టి కొద్దిగా పేరప్ అయిపోయినప్పటికీ కూడా ఎప్పుడు కరెక్షన్ వచ్చినా ఇండిగోలో మనం స్టాక్ని బై చేసుకోవడం మంచిది. యాజ్ ఆఫ్ నో వివిధ బ్రోకింగ్ కంపెనీస్ దాదాపు ఆరు వేల రూపాయల పైగా టార్గెట్ ప్రైస్ అయితే ఇస్తున్నాయి ఇండిగోకి. పేటిఎం పది శాతం మేర ఎఫెక్ట్ అయింది. మేబీ కొత్తగా మన మార్కెట్స్లోకి రావాలనుకుంటున్న ఫోన్పే కూడా దీని ఇంపాక్ట్ ఉండబోతోంది. పది శాతం మేర స్టాక్స్లో స్లైడ్ అయితే చూసాం. ఎందుకంటే పన్నెండు వందల యాభై కోట్లు పదమూడు వందల కోట్ల రూపాయల మీద ఏదైతే ప్రభుత్వం rural two tier three tier సిటీస్లో డిజిటలైజేషన్ని ప్రోత్సహించడానికి పిఐడిఎఫ్ స్కీమ్ కింద పేమెంట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ ఒకటి పెట్టిందో ఆ ఫండ్ డిసెంబర్ ట్వంటీ ఫైవ్ నాటికి నిలుపుదల చేయబోతోంది అని ఒక డెసిషన్, ఒక వార్త అయితే వచ్చింది. ఆ స్టాక్ ఆ వార్త నేపథ్యంలో స్టాక్లో నిన్న పది శాతం మేర ఎఫెక్ట్ అయితే కనిపించింది. ఎందుకంటే దాదాపు ఈ స్కీమ్ కింద ఫస్ట్ హాఫ్లో పేటీఎంకి నూట ముప్పై కోట్ల రూపాయల మేర డబ్బులు వచ్చాయి. ఆ ఎఫెక్ట్ అయితే పక్కన దాదాపు ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మేర రెవెన్యూలో ఇంపాక్ట్ పేటీఎంకి ఉండబోతోంది. అట్ the same time మనకి ఫోన్పే కూడా ఆ ఎఫెక్ట్ ఉండబోతుంది కాబట్టి ఈ ఫాల్ అయితే కనిపించింది పేటీఎంలో. మేజర్గా మనం ఇవి ప్రధానమైన వార్తలు వీకెండ్ రోజున. Thank you so much.
నాలుగేళ్లుగా సూపర్ సక్సెస్ గా నడుస్తున్న అద్భుత ప్రోగ్రామ్, ఎంతో మంది ట్రేడర్లను మార్కెట్లకు పరిచయం చేసిన ట్రైనింగ్.
చిన్న కిడ్స్ వాళ్ళతోటి నేను ఏం మేనేజ్ చేయలేకపోతున్నా, నాకంటూ ఏం సంపాదించుకోలేకపోతున్నా అని బాధ. బట్ ఇందులోకి ఎంటర్ అయ్యాక నాకంటూ నేను ఏదైనా చేసుకోగలుగుతా అన్న కాన్ఫిడెంట్ అయితే నాకు వచ్చింది.
సార్ ఒక స్ట్రాటజీ ఇచ్చారు నాకు, వీక్లీ స్ట్రాటజీ. ఆ వీక్లీ స్ట్రాటజీ మనం వన్ ఇయర్ చేశాను ఆల్మోస్ట్. ఆ వన్ ఇయర్లో హండ్రెడ్ పర్సెంట్ తీసాం.
Stock market basics నుంచి అడ్వాన్స్డ్ వ్యూహాల వరకు నేర్చుకోండి. Charts reading, stock selection, moving averages తో పాటు ఫ్యూచర్స్, ఆప్షన్స్ పై కూడా పట్టు తెచ్చుకోండి. నాలుగు నెలల మెంటార్ శిక్షణతో ట్రేడింగ్ లో ఆరితేరండి. మూడు దశాబ్దాలకు పైగా మార్కెట్ అనుభవం ఉన్న ఆర్పీ గారి నేతృత్వంలో ప్రతి నెల ఓ కొత్త బ్యాచ్. ఆన్లైన్ సెషన్స్ ద్వారా ప్రపంచంలో ఏ మూల నుంచైనా కార్యక్రమంలో పాల్గొనే వెసులుబాటు.
ఒక మూడు సంవత్సరాలు లాసెస్ అయిపోయాయి. ఆ తర్వాత ఒకరోజు అనుకోకుండా స్వాతి గారిని కలిశాను. కలిసిన తర్వాత తను చెప్పారు ఇలా ఆర్పి సార్ గురించి. సో అప్పుడు నేను సార్కి తన దగ్గర కాంటాక్ట్ తీసుకొని సార్కి పర్సనల్గా కాల్ చేసి, నాకు చిన్న చిన్న పిల్లలు, సో అప్పుడు నా సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేసి సార్ దగ్గర రికార్డింగ్ క్లాసెస్ తీసుకున్నాను. నేను చేసిన లాసెస్ అన్నీ రికవర్ చేసుకున్నాను.
యూట్యూబ్ చూశాను సార్, లెవెల్స్ చెప్పేవాళ్ళు కదా, ఆ లెవెల్స్ ప్రకారం చేసేదాన్ని. అప్పుడేమో బ్యాంక్ నిఫ్టీ చేశాను, ఇప్పుడు నిఫ్టీ ఫిఫ్టీ చేస్తున్నా అంతే.
ఆర్పి గారిది ఉన్నంత స్ట్రాటజీ, ప్లానింగ్, దాని యొక్క స్టాప్ లాస్ కానీ అది కానీ వేరే లెవెల్.
సార్కి చాలా thanks చెప్పాలి. మధ్యలో కూడా ఏదైనా అడిగితే వెంటనే రిప్లై ఇస్తారు సార్ ఆర్పి సార్. దానికి చాలా హ్యాపీగా ఉంది సార్.
ఫండమెంటల్స్ సహా ట్రేడింగ్ నేర్పిస్తూ ఎప్పటికప్పుడు డౌట్స్ క్లారిఫై చేసే ఏకైక ప్రోగ్రామ్. ఇన్వెస్టర్ కావాలన్నా ఇదే బెస్ట్ చాయిస్. వంద రోజుల మెంటార్షిప్ ప్రోగ్రామ్. మరిన్ని వివరాలకు సంప్రదించండి.